నమస్తే, welcome to ARK TV. ఎక్కేందుకు దారి లేదు, నిల్చోడానికి చోటు లేదు. hyderabad metro తిప్పలు ఇలా ఉన్నాయి. hyderabad metro రైల్లో రద్దీ సమయాల్లో ప్రయాణికులు కష్టాలు అన్నీ ఇన్ని కావు. కారిడార్ 3 నాగోల్ రాయదుర్గం మార్గంలో ఇప్పుడున్న మెట్రో రైల్ కోచ్లు రద్దీ వేళల్లో సరిపోవడం లేదు. అమీర్పేట్, మెట్టుగూడ స్టేషన్ల నుంచి లూప్ మెట్రోలు నడుపుతున్నారు. ఇవి పరిమితంగా ఉన్నా ఉదయం అమీర్పేట నుంచి రాయదుర్గం వెళ్లేందుకు రద్దీతో ప్రయాణికులు నరకయాతన అనుభవిస్తున్నారు. సాయంత్రం రాయదుర్గం నుంచి నాగోల్ మార్గంలో విపరీతమైన రద్దీ ఉంటుంది. రద్దీ వేళల్లో 3-4 నిమిషాలకు ఒక మెట్రో నడుపుతున్న రాయదుర్గంలోనే మెట్రో కోచ్లన్నీ నిండిపోతున్నాయి. హైటెక్ సిటీలో కష్టంగా ఎక్కగలుగుతున్నారు. దుర్గం చెరువు స్టేషన్లో కాలు పెట్టేందుకు కూడా చోటు లేక 3-4 మెట్రోలను వదిలేస్తున్నామని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక IT ఉద్యోగులు కార్యాలయాలకు వచ్చి పని చేయాలని కంపెనీలు కోరుతుండటంతో మెట్రోలో రద్దీ పెరిగింది. వేసవిలో చల్లని ప్రయాణం కోసం మరింత మంది మెట్రోని ఆశ్రయిస్తారు. దీంతో 5 లక్షల మందికి పైగా దాటి ప్రయాణించే అవకాశాలున్నాయి. అదనపు కోచ్లు లేకపోతే రద్దీని తట్టుకోవడం కష్టమే అంటున్నారు. ఉదయం, సాయంత్రం ప్రయాణికుల రద్దీని తట్టుకునేందుకు అదనపు కోచ్లను లీజ్కి తీసుకోవాలని గత ప్రభుత్వం L&T Hyderabad మెట్రోని ఆదేశించింది. నాగ్పూర్ నుంచి 12 కోచ్లు తీసుకునేందుకు చర్చలు కూడా జరిపారు. ఆ తర్వాత ఈ ప్రక్రియకు ముందడుగు పడలేదు. మెట్రోలో ప్రభుత్వం 4.80 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో నిత్యం రాకపోకలు సాగిస్తున్నారు. జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ కారిడార్ 2లో 35,000 మంది వరకు ప్రయాణిస్తుంటే మిగతా 2 కారిడార్లలోనే మిగిలిన వారందరూ ప్రయాణం చేస్తున్నారు. ఇక మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం డిసెంబర్ 9న ప్రారంభించాక మెట్రోలో ప్రయాణికుల సంఖ్య 4% తగ్గింది.